నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము సప్తవింశః సర్గః ఇరవై ఏడవ సర్గ. రాముడు త్రిశిరస్సును సంహరించుట. ఖరం తు రామాభిముఖం ప్రయాంతం వాహినీపతిః రాక్షసస్త్రిశిరా నామ సన్నిపత్యేదమబ్రవీత్. రాముని వైపు వెళ్ళుచున్న ఖరుణ్ణి చూచి త్రిశిరస్సు అను సేనాపతి అయిన రాక్షసుడు ఆతనికి నమస్కరించి ఇట్లు పలికెను. మాం నియోజయ విక్రాంత సంనివర్తస్వ సాహసాత్ పశ్య రామం మహాబాహుం సంయుగే వినిపాతితం. ఓ పరాక్రమవంతుడా, నీవు నాకు ఆజ్ఞ ఇమ్ము, ఈ సాహసము నుండి విరమించుము. మహాబాహువైన రాముడిని యుద్ధములో సంహరించెదను, చూడుము. ప్రతిజానామి తే సత్యమాయుధం చాహమాలభే యథా రామం వధిష్యామి వధార్హం సర్వరక్షసాం. నీకు నిజముగా ప్రతిజ్ఞ చేసి ఆయుధముపై ఒట్టుపెట్టి చెప్పుచున్నాను. ఏమనగా అందరు రాక్షసులకు చంపదగిన ఈ రాముడిని చంపెదను. అహం వాస్యరణే మృత్యురేష వా సమరే మమ వినివృత్యరణోత్సాహాన్ ముహూర్తం ప్రాశ్నికో భవ. నీవు ఈ యుద్ధోత్సాహము నుండి విరమించి రణరంగములో నేను రామునకు మృత్యుదేవత అగుదునో లేక అతడు నాకే మృత్యుదేవత అగునో ముహూర్తకాలము ప్రశ్నించుకొనుచు నిరీక్షించుము. ప్రహృష్టో వాహతే రామే జనస్థానం ప్రయాస్యసి మయి వానిహతే రామం సంయుగాయోపయాస్యసి. నేనే రాముడిని చంపినచో నీవు ఆనందముతో జనస్థానమునకు వెళ్ళవచ్చును, లేదా నన్నే ఆతడు సంహరించినచో నీవు రామునిపై యుద్ధానికి వెళ్ళవచ్చును. ఖరస్త్రిశిరసా తేన మృత్యులోభాత్ ప్రసాదితః గచ్చయధ్యేత్యనుజ్ఞాతో రాఘవాభిముఖో యయౌ.
ఈ విధముగా త్రిశిరస్సు చావు కోరుకొని ఖరుణ్ణి అనుగ్రహింపచేసుకొనెను. వెళ్ళుము, యుద్ధము చేయుము అని ఖరుడు అనుమతింపగా ఆ త్రిశిరస్సు రాముడున్న ప్రదేశమునకు వెళ్ళెను. త్రిశిరాపి రథేనైవ వాజియుక్తేన భాస్వతా అభ్యద్రవద్రణే రామం త్రిశృంగ ఇవ పర్వతః. త్రిశిరస్సు గుర్రములు కట్టిన ప్రకాశించుచున్న రథమును ఎక్కి మూడు శిఖరములున్న పర్వతము వలె రాముని ఎదిరించుటకు వెళ్ళెను. శరధారా సమూహంస మహామేఘ ఇవోత్సృజన్ వ్యసృజత్సదృశం నాదం జలార్ద్రస్య తు దుందుభేః. ఆ త్రిశిరస్సు పెద్ద మేఘము వలె జలధారల వంటి బాణ సముదాయములను విడుచుచు నీటికి తడిసిన దుందుభి వంటి ధ్వనిని చేసెను. ఆగచ్చంతం త్రిశిరసం రాక్షసం ప్రేక్ష్య రాఘవః ధనుషా ప్రతిజగ్రాహ విధూన్వన్ సాయకాంశితాన్. రాముడు వచ్చుచున్న ఆ త్రిశిరో రాక్షసుని చూచి ధనుస్సు చేత వాడి అయిన బాణాలను ప్రయోగించుచు ఆతనిని స్వీకరించెను. ససంప్రహారస్తుములో రామత్రిశిరసోర్మహాన్ బభూవాతీవ బలినో సింహకుంజరయోరివ. రామ త్రిశిరస్సుల మధ్య జరిగిన వ్యాకులమైన ఆ గొప్ప యుద్ధము చాలా బలము కల సింహమునకు గజమునకు మధ్య జరిగిన యుద్ధము వలె ఉండెను. తతస్త్రిశిరసా బాణైర్లలాటే తాడితస్త్రిభిః అమర్షీ కుపితో రామః సంరబ్ధమిదమబ్రవీత్. పిమ్మట ఆ త్రిశిరస్సు క్రోధావిష్టుడైన ఆ రాముని లలాటముపై మూడు బాణములు ప్రయోగించగా రాముడు ఇంకనూ కోపించినవాడై తొందరగా ఇట్లు పలికెను. అహో విక్రమశూరస్య రాక్షసస్యేదృశం బలం పుష్పైరివ శరైర్యస్య లలాటేస్మి పరీక్షతః. ఆహా, పరాక్రమము చేత శూరుడైన రాక్షసుని బలము ఏమి బలము! నీవు ప్రయోగించిన బాణములు నా లలాటము మీద పువ్వులు తగిలినట్లు తగిలినవి. మమాపి ప్రతిగృహ్ణీష్వ శరాంశ్చాపగుణచ్యుతాన్ ఏవముక్త్వా తు సంరబ్ధ శరానాసీ విషోపమాన్ త్రిశిరో వక్షసి క్రుద్ధో నిజఘాన చతుర్దశ. నా ధనస్సు నారి నుండి వెలువడిన బాణములను కూడా స్వీకరించుము అని పలికి రాముడు క్రుద్ధుడై వేగముగా సర్పముల వంటి పదునాలుగు బాణములు ఆ త్రిశిరస్సు వక్షస్థలము మీద నాటెను. చతుర్భిస్తురగానస్య శరైః సన్నత పర్వభిః న్యపాతయత తేజస్వీ చతురస్తస్య వాజినః.
తేజశాలి అయిన రాముడు వంగిన కణుపులు గల నాలుగు బాణముల చేత ఆ త్రిశిరస్కుని శీఘ్రముగా నడచు నాలుగు గుర్రములను చంపెను. అష్టభిస్సాయకైః సూతం రథోపస్థాన్యపాతయత్ రామశ్చిచ్ఛేద బాణేన ధ్వజం చాస్య సముచ్ఛ్రితం. రాముడు ఎనిమిది బాణములు ప్రయోగించి సారథిని చంపి రథము పైభాగము నుండి క్రిందికి పడవేసెను. ఒక బాణము చేత ఎత్తుగా ఎగురుచున్న ధ్వజమును ఛేదించెను. తతో హతరథాత్ తస్మాదుత్పతంతం నిశాచరం బిభేద రామస్తం బాణైర్హృదయే సోభవజ్జడః. విరిగిపోయిన రథము నుండి ఆ రాక్షసుడు పైకి ఎగరబోగా రాముడు ఆతని వక్షస్థలమును బాణముల చేత బ్రద్దలు కొట్టెను. అప్పుడు ఆతడు ఏమీ చేయలేని స్థితిలో ఉండెను. సాయకైశ్చాప్రమేయాత్మా సామర్షస్తస్య రక్షసః శిరాంస్యపాతయద్రామో వేగవద్భిస్త్రిభిశ్చితైః. ఊహించుటకు కూడా శక్యము కాని బుద్ధిగల రాముడు వేగము చాలా కోపముతో వేగము గల వాడి అయిన మూడు బాణములతో అతని మూడు శిరస్సులను ఖండించెను. సభూమౌ రుధిరోద్గారీ రామబాణాభిపీడితః న్యపతత్పతితైః పూర్వం స్వశిరోభిర్నిశాచరః. రాముని బాణముల చేత పీడింపబడిన ఆ త్రిశిరస్సు రక్తమును చిమ్ముచూ తన శిరస్సును ముందుగా నేలపై పడగా పిదప తాను పడెను. హతశేషాస్తతో భగ్నా రాక్షసాః ఖర సంశ్రయాః ద్రవంతి స్మ న తిష్టంతి వ్యాఘ్రత్రస్తా మృగా ఇవ. చంపగా మిగిలిన ఖరుని అనుచరులైన రాక్షసులు ఓడిపోయి పెద్ద పులి నుండి భయపడిన లేళ్లు వలె నిలబడకుండా పారిపోయిరి. తాన్ ఖరో ద్రవతో దృష్ట్వా నివర్త్య రుషితః స్వయం రామమేవాభిదుద్రావ రాహుశ్చంద్రమసం యథా. కోపించిన ఖరుడు పారిపోవుచున్న ఆ రాక్షసులను చూచి స్వయముగా వాళ్లను వెనుకకు మరల్చి రాహువు చంద్రుని మీదకు వెళ్ళినట్లు రాముని మీదకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే సప్తవింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.